హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. I hope మీ అందరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. చాలా డేస్ అయిపోయిందండి కంటిన్యూగా అయితే వ్లాగ్ తీసి. అసలు ఇంట్లో వాళ్ళందరూ ఒక ఒకరి తర్వాత ఒకళ్ళు అయితే అందరూ అయితే సిక్ అయిపోతున్నారు. మొన్న వరకు నాన్నకైతే బాగాలేదు, ఫీవర్ వచ్చింది. తర్వాత నాకు వచ్చింది, రేవాంష్కి వచ్చింది, ఓ తగ్గింది. మళ్ళీ ఈరోజు మార్నింగ్ మళ్ళీ రేవాంష్కి అయితే కొంచెం మళ్ళీ ఒళ్ళు ఎచ్చబడిందండి, ఫీవర్ లాగా వచ్చింది. మందాయి పోసి. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చాలా డేస్ అయిపోయిందండి ఒక వ్లాగ్ అయితే తీసి. ఎందుకోనండి ఇంట్లో వాళ్ళకైతే ఒకరి తర్వాత ఒకళ్ళు అయితే సిక్ అయిపోతూ ఉన్నారు. మొన్న వరకు అయితే నాన్నకైతే ఫీవర్ వచ్చిందండి, టైఫాయిడ్ ఫీవర్ అయితే వచ్చింది. ఇక వ్లాగ్స్ కూడా ఏం తీయలేదు. తర్వాత నేను ఊరు వెళ్ళాను. ఊరు నుంచి వచ్చినాక నాకు రేవాంష్కి ఇద్దరికి జ్వరం వచ్చింది. ఇప్పుడు ఒక ఈ రోజే కొంచెం పర్లేదు. మళ్ళీ ఈరోజు మార్నింగ్ మళ్ళీ రేవాంష్కి అయితే లైట్గా ఫీవర్ అయితే వచ్చింది, మందులు అయితే పోసాను. ఇంక ఈ వ్లాగ్ ఈ రోజు వ్లాగ్ తీద్దామని అయితే ఫిక్స్ అయిపోయానండి. అందుకే ఇక వీడియో అయితే కంటిన్యూ చేస్తున్నాను. Manoj harsha కూడా అయితే ఊరైతే వెళ్ళిపోయారండి. స్కూల్ అయితే స్టార్ట్ అయిపోయినాయి కదా. Manoj harsha వెళ్తుంటే revansh అయితే చాలా ఫీల్ అయ్యాడండి, చాలా ఏడ్చాడు. ఆ వీడియో కూడా ఈ వీడియోలో అయితే యాడ్ చేస్తాను, తప్పకుండా అయితే చూడండి. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉండిద్ది, చూసి అయితే ఎంజాయ్ చేయండి.
ఏమని బొజ్జు
revansh బొజ్జుంటావు నువ్వు?
వేసుకో అంటే వేసుకోను వేసుకో. ఏమన్నా అడిగి చెప్ప వాడు చూద్దాం అనుకో, చెయ్యను, బొజ్జోను, తిన్ను
ఆహా, కూడా వాళ్ళ అమ్మ ఏదో చెప్తే వాళ్ళ అమ్మ కాదు నేనే. revansh ఆ చెవులు తీస్తాను నేను తీసుకురాను అంటున్నాడు.
బండి కింద ఉందా?
అంతే. ఆ నిద్రపోయాడు మనగాడు.
రౌండ్ వేస్తే ఆగుతాడేమో.
Harsha bye, all the best for your new school, all the best.
బండి మీద రౌండ్ వేస్తే ఆగుతాడు. ఆడు కూడా బాగా చేస్తాడు.
Bye చెప్పు. ఆల్ the best అన్నాయ్, నీ న్యూ స్కూల్కి ఆల్ the best అన్నాయ్. అన్నయ్య అన్నయ్య దగ్గరికి వెళ్ళిపో, నిన్ను చేస్తా. అన్నయ్యలు వెళ్ళిపోతున్నారు. అదిగో అన్నయ్య.
ఓనే ఇదిగో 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 కానీ ఇదిగో
బండి
పిచ్చి పిచ్చి ఆశ లేకుండా పో.
ఇవి పట్టుకో. బండి బండి తెస్తా, ఓ రౌండ్ వేస్తా.
దా
స్కూటీ లేపో, స్కూటీ ఎక్కు ఎక్కు బావండి తీసుకొని
ఏడే ఉంటాం వస్తాను ఉంటా.
బ్యాగ్ తీసుకున్నారా? బట్టల బ్యాగ్. ఇదిగో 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 మనం ఇది ఎక్కు, ఇదిగో నువ్వు ఇది ఎక్కు, అను ఇది ఎక్కుతూ ఉండు. అదిగో పే, అదిగో బ్యాగ్ తీసుకెళ్లారమ్మా అమ్మోళ్ళు. అయ్యో ఎక్కు ఎక్కు.
దా ఎక్కు, ఇక్కడ ఎక్కు.
ఏడు బాబమ్మ, ఇదిగో మా వెనకే వస్తున్నావురా.
బాయ్ చెప్పి బండి మీద వెళ్దాం మనం.
బాబా ఒక రోజు తీసుకోండి బాయ్.
జాగ్రత్తగా వెళ్ళండి అమ్మా, నైట్ జాగ్రత్తగా వెళ్ళండి బావా.
బాయ్.
సరే అమ్మా, జాగ్రత్త.
ఏ ఉంటా, ఇక వెళ్ళను. సరే, బాయ్ చెప్పు.
harsha జాగ్రత్త అమ్మా, జాగ్రత్తగా వెళ్ళండి. సరే మీరు జాగ్రత్తగా వెళ్ళండి. మరి ఈడిదో.
Revansh, Manoj, harsha వెళ్తుంటే ఏడుస్తానని మేము ముందుగానే రెడీ అయిపోయి ఉన్నామండి మెంటల్గా. ఎందుకంటే వన్ మంత్ వాళ్ళతోనే బాగా టైం స్పెండ్ చేశాడు కదండి. సో ఆటోమేటిక్గా వాళ్ళు వెళ్తుంటే వాడైతే ఏం ఊరుకో ఉండడండి. ఎప్పుడైనా వచ్చి వెళ్తుంటేనే వాడు బాగా ఏడుస్తాడు. అలానే వన్ మంత్ ఉండి ఇంకెందుకు ఊరుకుంటాడు చెప్పండి. ఇగో చూడండి, ఏడుపైతే అస్సలు కంట్రోల్ అవ్వలేదు, ఏడుస్తానే ఉన్నాడు, చాలా ఇబ్బంది పెట్టేశాడు ఆ రోజైతే రేవాన్షిక. ఇంక ఈ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉండిద్దండి.
ఇంక ఇదైతే
ఇక ఆ రోజైతే మాది చేపల పులుసు. ఆ నైట్ అయితే అమ్మ చేపల పులుసు వండింది. ఇక రేవాన్ష్కి బాగాలేదు కదా, అందుకే వాడికైతే ఏం వేసి అయితే పెట్టలేదు. నేను అదే చూపిస్తున్నాను మీకు ఇక్కడ.
అయ్యో పెరుగు చారు, పెరుగు చారు వేసుకుంది. మరేం కావాలి? ఏం కావాలి? కక్కన్నం కావాలా? కక్కన్ నీకు అబ్బు వచ్చింది కమ్మా. సరేలే సరే. మరి ఏం ఏం కక్కన్నం కావాలి చెప్పు. సర్లే రా రా, ఏడోకు ఏడోకు, లే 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 లే. కక్కన్నం కావాలంట. మనకి మైండ్ పోయింది ఎందుకండి. మా రేవాంష్ని వాడికంటే కక్కన్నం కావాలంట. వాడికేమో జ్వరం వచ్చింది, నైట్ అంతా నిద్రపోనీలేదు. ఇప్పుడేమో వాడికి కక్కన్నం కావాలని ఏడుస్తున్నాడు. నేనేమో వాడికేమో పెరుగు తాలింపు వేద్దామని అయితే పెరుగంతా చిలక కొట్టేసి ఆనియన్ కట్ చేద్దామని అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. వాడు ఇప్పుడు నిద్రలేసి నాకు అన్నం పెట్టు, నాకు కక్కన్నం పెట్టాను. అది ఒకటే ఏడుపండి, ఏడుపు అయితే ఆపట్లేదు. వాడికి ఎలానో మాయముచ్చి అయితే అన్నం అయితే తినిపించాలి, చూద్దాం.
రేవాంష్ కోసం సింపుల్గా మజ్జిగ పులుసు అయితే చేస్తున్నానండి. జస్ట్ ఇక బాండీ తీసుకుని అందులో ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, జీలకర్ర, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు, పసుపు వేసుకొని అయితే ఒక ఐదు నిమిషాలు అయితే దాన్ని అయితే వేయించుకున్నాను అండి. అది కొంచెం దోరగా మగ్గే వరకు వేయించుకుంటే సరిపోద్ది, మరీ ఓవర్గా ఏం కుక్ అవసరం లేదు. అది కొంచెం మగ్గిపోయినాక ఇందులో కొంచెం కరివేపాకు, అలానే కొంచెం కొత్తిమీర అయితే వేసుకున్నాను. అవి కూడా వేసుకుని ఒక ఐదు నిమిషాలు అయితే అలా తిప్పేసేసుకున్న తర్వాత కిందలో అయితే బాగా చిలికిన పెరుగు అయితే యాడ్ చేసుకోవాలి.
సింపుల్గా మజ్జిగ పులుసు అయితే రెడీ అయిపోయిందండి.
మా రేవాంష్ లాంటి వాళ్ళు ఉంటారు కదా, పెరుగు మజ్జిగ తాగని వాళ్ళు, అలాంటి వాళ్ళకైతే ఈ రెసిపీ అయితే బాగా యూజ్ అయితే ఒకసారి ట్రై చేయండి.
ఎలాగోలా మా రేవాంష్కి అయితే ఫుడ్ అయితే తినిపించేసానండి. ఇక వాడికి అయితే ఫోన్లో అయితే వాడికి ఇష్టమైన సాంగ్స్ అయితే పెట్టాను. ఇక అప్పుడైతే ఏడుపు అయితే కొంచెం ఆపి సగం అన్నం అయితే వాడు ఏడుస్తానే తిన్నాడు. ఏయో ఒకటి అవి ఎక్కడికి వెళ్దామమ్మ ఇక్కడికి వెళ్దామని చెప్పి అయితే వాడు ఏడుపు అయితే ఆపిచ్చేసి అయితే ఫుడ్ అయితే తినిపించాము. ఇక అక్కడ అయ్యగారు అయితే చూసారా సాంగ్స్ ప్లే అవుతున్నాయి, సాంగ్స్ చూస్తే అయితే పనుకున్నాడు. చూపిస్తా ఉండండి. కూర్చున్నావు నాని, నోట్లో తీయది. ఆఫ్టర్నూన్ ఎప్పుడో స్టార్ట్ చేశానండి వ్లాగ్ అయితే. ఇప్పుడైతే సిక్స్ అవర్స్ ఉంది. ఇప్పుడే నిద్రపోయి అయితే లేచానండి. నైట్ అయితే అస్సలు నిద్రలేదండి. revansh అయితే పనుకొని లేదు. మేము పనుకునేదే లేట్ నైట్ అయిపోయిందండి, లెవెన్ థర్టీ ట్వెల్వ్ అలా అయిపోయింది. ఇక revansh ఏంటంటే త్రీకి ఫోర్కో ఏమో అండి. ఇక వాడి ఒళ్ళు అయితే వేడి కావడం అయితే స్టార్ట్ అయింది, ఫీవర్ అయితే స్టార్ట్ అయింది. ఇక వాడికి మందు పోద్దామని అయితే లేపాను. ఇక మందు పోసిన దగ్గర నుంచి ఏంటంటే వాడు అయితే కొనుక్కోలేదండి. ఇక కదులుతా అటు ఇటు వాడిని పనుకోబెడుతున్నా కానీ వాడు పడుకోవట్లేదు. ఇంకా అలా ఇక వాడితో పాటు నేను కూడా అయితే మేల్కొన్నాను. ఇక అందుకే ఇందాక తినేసిన తర్వాత అయితే రేవాంష్కి అయితే ఫుడ్ అయితే తినిపించా కదండి. ఫుడ్ తినిపించినాక రేవాంష్ని ఇక మా అమ్మకి అప్ప చెప్పి అయితే నిద్రపోయాను. నిద్రపోయి అయితే ఇప్పుడే లేచాను. ఇక ఇప్పుడైతే మళ్ళీ బ్లాగ్ అయితే కంటిన్యూ అయితే చేస్తున్నాను. revansh ఇటా మా వాడిని చూపిస్తా. హాయ్ చెప్పు, హాయ్ అను, నోడుతాను, హాయ్ ఫ్రెండ్స్ అను. ఈ మధ్య మా వాడు కూడా వీడియో తీయటం స్టార్ట్ చేశాడు తెలుసా అండి. నేను వీడియో చేస్తుంటే నా కాంచి ఫోన్ లాక్కొని హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పి వాడు చూపిస్తున్నాడండి వీడియోనైతే. అంటే మనం చూపిస్తాం కదా, ఇదిగో ఇలా చేస్తున్నాం ఇలా చేస్తున్నామని అలా వీడియో చూపిస్తున్నాడు కదా రేవాంశు. రేవాంశుకి అబ్బొచ్చింది, అబ్బొచ్చింది అబ్బొచ్చిందంట. పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. మా revansh అలానే అమ్మ అయితే షికార్కి అయితే వెళ్ళారు. వాళ్ళ అమ్మమ్మని తీసుకొని revansh షికార్కి వెళ్ళాడండి. వాడికి సడన్గా ఒక్కొక్క రోజు గుర్తొచ్చింది. ఇంకా ఆ రోజు అయితే ఆగడు, తీసుకువెళ్ళాల్సిందే అంటాడు. ఇక వాడు బయటికి వెళ్ళి అయితే ఇక రానంటున్నాడని ఇక అమ్మ కూడా అయితే ఇక వాడితో పాటు అయితే వెళ్ళింది. ఇప్పుడు మనం revansh కోసం అయితే ఫుడ్ అయితే ప్రిపేర్ చేయాలి. ఫుడ్ అయితే ఏముందండి, మేము ఆల్రెడీ మజ్జిగ పులుసు అయితే పెట్టాం కదా. ఇప్పుడు ఇక రైస్ వండితే ఇక వాడు వచ్చినాక మంచిగా ఆడుకొని వచ్చినాక ఫుడ్ తినేసి అయితే మంచిగా బొజ్జుంటాడు. ఇంకా పొయ్యి మీద అయితే ఇప్పుడు నేను బియ్యం కడిగైతే పెట్టేస్తే అన్నం అయిపోయింది. ఇక్కడ ఇక్కడ
ఒక గ్లాసే వండుతున్నాను. ఎటు మా నాన్న చపాతీ తింటాడు కాబట్టి ఈరోజు నాకు చపాతీ తినాలనిపిస్తుంది. అమ్మకి చపాతీ పడదు కాబట్టి revanshకి అమ్మకే కదా ఒక గ్లాస్ అయితే సరిపోయిద్ది.
రైస్ కడిగి పెట్టేసినాక మ్యాంగో అయితే తీసుకున్నాను. నాకు మ్యాంగోస్ అంటే చాలా ఇష్టం అండి. పింపుల్స్ వస్తాయి నాకు మ్యాంగో తింటే, కానీ నేనైతే మ్యాంగోస్ తినడం అయితే అస్సలు ఆపను. ఇంకా అదే రోజైతే మా నాన్న ఒక కుండ అయితే కొనుక్కొచ్చాడండి. మేము చూడండి ఎండాకాలం అయిపోయినాక ఇప్పుడైతే కుండ తెచ్చుకున్నాము. కానీ ఈ కుండలో నీళ్ళు ఉన్నాయండి ఎంత చల్లగా ఉన్నాయో అసలు. ఆ చక్కగా ఆ ఫ్రిడ్జ్లో నీళ్ళ కన్నా చక్కగా ఇలా కుండ కొనుక్కొని ఇందులో వాటర్ తాగినంత ఉత్తమం ఏది ఉండదండి. కానీ నెక్స్ట్ అయితే అమ్మ పలావ్ అలానే చికెన్ చేసిందండి. ఎందుకంటే వెదర్ అయితే చాలా కూల్గా ఉంది. ఇంకా ఆ వెదర్కి అయితే వేడి వేడిగా ఈ పలావ్లో చికెన్ వేసుకొని తింటే మాత్రం సూపర్ టేస్టీగా ఉందండి. ఇలా బాగా ముసురు పట్టినప్పుడు ఇలా వేడి వేడిగా మసాలా ఫుడ్ తీసుకొని తింటే బాగుండిద్ది కదండి, మీరేమంటారు?